Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రోమాపత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనము. ఈ ఉదయకాలములో దేవుడే మనతో మాట్లాడుతున్నాడు, వినుట వలన విశ్వాసం కలుగుతుంది అని. నిజమే, ఈరోజు వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నామా? దేవుని సన్నిధికి వస్తున్నాం, కూర్చుంటున్నాం, సేవకులకు కనిపిస్తున్నాం, అయిపోయింది ప్రార్థన అని వెళ్ళిపోయేవారే కానీ వారిలో శ్రద్ధ, ఆసక్తి, భయభక్తులు కలిగి ఎంతమంది భక్తి చేసేవారు? ఒకానొక రోజు రాబోతుంది. దేవుని న్యాయపీఠము ఎదుట తలదించుకునేవాడిగా ఉంటావా, లేక ధైర్యంగా నిలబడతావా? ఆలోచించు ప్రియ సహోదరుడా, సహోదరి. వాక్యము చెప్పేటప్పుడు శ్రద్ధ కలిగి ఆలకించు. నీ శ్రద్ధను బట్టే నిన్ను దీవించాలన్నా ఆశీర్వదించాలన్నా దేవుడు చూస్తాడు. ముసలమ్మ ముచ్చట్లకు సమయాన్ని వ్యర్థం చేయకు. దురద చెవులు గలవారిగా మారిపోతారు, జాగ్రత్త. అసలు నీవెవరో తెలుసా? నీ చిరునామా, నీ జన్మ రహస్యం నీకు తెలుసా? నిన్ను చేసిన దేవుడు ఎవరో తెలుసా? అసలు ఈ లోకంలో నీవెంతకాలం జీవిస్తావో నీకేమైనా అర్థమవుతుందా? నీవు ఒక నీచుడివి, పాపివి. కానీ నిన్ను నిన్నుగా ప్రేమించి నీ మురికి జీవితాన్ని, అపవిత్రతతో ఉన్న నిన్ను పవిత్రతలోనికి నడిపించి ఆయన తన పోలికలో నిన్ను నిర్మించుకొని ఆయన ప్రేమలో సంతోషముగా బ్రతుకుతావని నిన్ను జ్ఞాపకము చేసుకొని ఆయన దయను కృపను నీపై చూపిస్తే సృష్టికర్తనే మరచి సృష్టిని పూజిస్తూ ఎంతవరకు ఇలా జీవిస్తావు? మార్పు చెందవా? మారు మనసు అనేది పొందుకోవా? ఎన్నాళ్ళు దేవుని మాట వినకుండా దూరంగా ఉంటావు? దేవుని మాట విను. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం ద్వారా ఎన్నెన్నో కార్యాలు జరుగుట మనం చూస్తూనే ఉన్నాం కదా. విశ్వాసము ద్వారానే భక్తులు నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఈరోజు నీకున్న విశ్వాసము ద్వారే నీకు అనేకమైనటువంటి కార్యాలు జరుగుతాయి. దేవుని యొద్దకు రా, దేవుని సన్నిధికి వచ్చి ఆయన మాట విని వాక్యానుసారముగా ప్రవర్తించి చూడు. దేవుని కృప ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. ఇది నా వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.